మాచర్ల పట్టణంలోని అన్ని వార్డుల్లో అభివృద్ధి పనులు పరుగులు పెడుతున్నాయి. 7 కోట్ల 45 లక్షలతో పట్టణంలోని వార్డుల్లో నూతనంగా నిర్మిస్తున్న సీసీ డ్రైనేజీ పనులు వేగంగా జరుగుతున్నాయి. గత వైసీపీ పాలనలో macherla మున్సిపాలిటీ పరిధిలో అభివృద్ధి కుంటుపడిందని, వర్షాకాలం నానా ఇబ్బందులను ఎదుర్కొన్నామని పట్టణవాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు నేతృత్వంలో ఎమ్మెల్యే జూలకంటి సారథ్యంలో నిధులు పెద్ద ఎత్తున వెచ్చించి అభివృద్ధి పనులకు శ్రీకారం చుడుతున్నారని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మీ పేరండి?
నా పేరు సిద్ధయ్య అండి.
ఎలా ఉంది రోడ్ల పరిస్థితి? గతంలో ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది?
గతం పరిస్థితి ఏమో కానీ ఇప్పుడు మటుకు అనుకున్న ప్రకారం వేశారండి. మొట్టమొదట మీకు సిమెంట్ రోడ్లు వేస్తామని అన్నారు, వేశారు.
గతంలో వర్షాలు పడ్డప్పుడు ఇబ్బందులు పడ్డ రోజులు ఉన్నాయా?
ఆ ఇబ్బందులు పడ్డాం, పాములు తిరుగుతున్నాయి, చాలా ఇబ్బంది పడ్డాం.
ఆ! ఆ! ఇప్పుడే
మేము వచ్చి ఇప్పటికీ ఇక్కడ 12 సంవత్సరాలు అవుతుంది.
మేము 2010 మేము 10లో వచ్చినామండి.
12 సంవత్సరాల నుంచి కూడా ఇబ్బంది పడుతూనే ఉంటున్నాం. ఎక్కడ ఇల్లు లేక ఇక్కడ చివరికి వచ్చేసి ఇల్లు కట్టుకొని
మేము 2010లో వచ్చినాం.
ఆ!
అప్పటి నుంచి రోడ్లు ఏం లేవు.
ఉంటున్నాము.
ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు వేస్తామన్నారు, అనుకున్న టయానికి మాకు వేశారు.
హ్మ్. ఓకే.
మాకు చాలా సంతోషంగా ఉంది ఈ
మాకు చాలా సంతోషంగా
ఒకసారి
గవర్నమెంట్ వల్ల.
ఉంది.
ఆగండి.
ఈ గవర్నమెంట్ వల్ల మాకు చాలా అభివృద్ధి జరిగిందండి. రోడ్లకి ఇబ్బంది లేదు.
ఓకే.
వర్షాలు పడ్డాయి అంటే ఇంతకుముందు ఆఫీసులకు వెళ్ళాలన్నా, ఇక్కడ నుంచి అందరూ పనులకు వెళ్ళాలంటే ప్రతి ఒక్కళ్ళు ఊర్లోకి వెళ్ళాల్సిందే.
హ్మ్.
అవును.
ఓకే.
వర్షాలు పడ్డాయి అంటే వెళ్ళలేము. అంతా రోడ్లు రాళ్ళు, బండ్లు పంచర్లు పట్టడం, ఇలా చాలా అసౌకర్యంగా ఉండే.
ఇంతకుముందు అయితే మొత్తం బ్రహ్మారెడ్డి
జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఎమ్మెల్యే గారికి మా వార్డు తరపున, మా ప్రజల తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ధన్యవాదాలు.
ఎందుకంటే మా కష్టాలన్నీ కూటమి ప్రభుత్వం వచ్చినాకే అభివృద్ధి జరిగింది. ఈ రోడ్లు మాకెంతో ఉపయోగపడతాయి. మా జీవనోపాధికి కష్టం లేకుండా జరుగుతుందని ఆశిస్తున్నాము. ఎమ్మెల్యే గారు ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేసి ముందుకు కొనసాగుతుందని కోరుకుంటున్నాను.
మీ పేరండి?
మంగ.
ఎలా ఉంది సార్ అండి రోడ్డు వ్యవస్థ?
అప్పుడు పాములు బావులు వచ్చి లైట్లు లేవు, ఏమి లేవు. స్తంభాలు వేసారు, లైట్లు ఎక్కువ.
ఆ!
రోడ్లు వచ్చాక బాగుంది. పిల్లలు అయితే ఇంకా రోడ్డులో పడి దొల్లాడేవాళ్ళు.
గతం గతంలో ఎలా ఉండేది?
రోడ్లు వచ్చాక బాగుంది. గతంలో అసలు ఏం బాగుంటాయండి, రోడ్లు వేస్తేనే కదా బాగుండేది.
ఆ! ఆ!
అడుగుతున్నా కూడా రోడ్లు వేయలేదు.
ఆ!
అప్పుడు మాత్రం చాలా ఇబ్బంది పడ్డాం మేము. నీళ్ళ మీద దేనికైనా రోడ్డుకైనా సరే.
ఆ! ఆ! ఆ!
వర్షాలు వస్తే మాత్రం ఆటోలు కూడా రాలేదండి ఇటు.
ఆ!
చాలా ఇబ్బంది పడ్డాం మేము. ముసలోళ్ళు ఏంది ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలన్నా చెయ్యాలన్నా చాలా ఇబ్బంది పడ్డాం.
హ్మ్.
ఇప్పుడైతే మాత్రం మాకు మాత్రం చాలా చాలా ఆనందంగా ఉంది రోడ్లు పడుతున్న బ్రహ్మారెడ్డి అన్న వచ్చాక మేము బాగా సంతోషంగా ఉంటున్నాం. బాగా జరుగుతుంది మాకు.
పాండురంగారావు సార్ నా పేరు. గతంలో మేము ఇప్పుడు వచ్చి 15 సంవత్సరాలు అవుతుంది సార్. రోడ్లు లేవు. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. 15 సంవత్సరాల నుంచి గ్యాస్ కానీ మాకు రావాలంటే మేము ఎక్కడికో ఆ బజార్కి పోయి తెచ్చుకోవాలి. అక్కడ బండి అక్కడ దాకా వచ్చి మీ బజార్లో గ్యాస్ రావడానికి అవకాశం లేకుండా ఉండేది. ఏ కూడా రాత్రిపూట వర్షం పడినప్పుడు పాములతోటి గాఢంధకారంగా ఉండేది. ఇప్పుడు మేము ప్రత్యేకంగా బ్రహ్మానందరెడ్డి గారికి, బ్రహ్మారెడ్డి గారికి, కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారికి, మరి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గతంలో ఎలా ఉండేది, రోడ్లు లేక ఇబ్బంది పడ్డామండి. బాగా గ్యాస్ రావటానికి ఆ లారీ కూడా వచ్చేవాడు కాదు. ఏదో లారీ చెడిపోయిద్దమ్మా, మా డబ్బులు మాకు పడతాయి, మా చేతి డబ్బులు మీరే మోసుకోవాలని ఆడే ఆపేసేవాడు లారీని.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా ఇబ్బంది పడుతున్నారు?
15 సంవత్సరాలు అవుతుంది. 15 సంవత్సరాల నుంచి బాగా ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు రోడ్లు వచ్చాయి, హ్యాపీగా ఉంది. ఇంకా కాలువలు కూడా కట్టి నీటి నీళ్ళు ఇస్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది. ధన్యవాదాలు chandrababu నాయుడికి, లోకేష్ బాబుకి, పవన్ కళ్యాణ్కి ధన్యవాదాలు రోడ్లు వేసినందుకు.